హలో హాయ్ నమస్తే అండి, బాగున్నారా? నేను బాగున్నాను. ఓట్లకి ఊరికి వచ్చాము. కాకపోతే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీయటానికి టైం లేక తీయలేదు. ఇదిగోండి ఓటు అయితే వేసి వచ్చాము. ఇప్పుడు ఉలవ చారు చేస్తున్నాం ఇంటి దగ్గర, మా ఆడపడుచు చేస్తుంది ఉలవ చారును ప్లస్ వచ్చి బోండాలు చేస్తున్నాం. వర్షం పడుతుంది అని చేస్తున్నాము. వీడియో కంటిన్యూగా చూడండి, ఉలవ చారుకి బాగుంటుంది. మీరు కూడా అట్లనే చేసుకోండి, రాయలసీమలో ఎట్లా చేస్తారు అనేది. ఇదిగోండి రోట్లో నూరుతుంది. ఇంకొచ్చింది ఇందులోకి ఏమేమి వేసామంటే రెండు తెల్లగడ్డలు, నాలుగు మిరియాలు, ఇంకొచ్చింది ఎర్రగడ్డ
తీసేస్తే ఉలవలు వేసి నూరుతా.
వేసి నూరుతుంది. ఇవి నూరేసిన తర్వాత కొంచెం ఉలవలు కూడా వేసి నూరితే చిక్కగా వస్తుంది అని. ఇది అయిపోయింది. ఎక్కువ ఎక్కువ లేదు, కొంచెమే వేసినాము. చూపిద్దాం అనుకున్నాను కానీ టక్కుమని నూరేసింది. మిక్సీలో కాకుండా ఇట్లా రోట్లో వేసి నూరుకుంటే కన్నా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగా వస్తుంది. తీసేస్తుంది. పొద్దున్న ఉడకబెట్టి పెట్టింది. మేము ఓటు వేసుకొని వచ్చినాము, మాట్లాడేసిపోదామని వస్తేనేమో అందుకనేసి ఉలవ చారు ఉలవలు ఉడకబెట్టినానమ్మా, ఉలవ చారు చేస్తాను అని అనింది. అందుకనేసి వీడియో తీస్తున్నాను. కొన్ని నూరుకుంటే కానీ ఉలవలు ఇట్లేసి చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అవైతే కొంచెం ఒట్టి ఒట్టి నీళ్ళే ఉంటాయి కాబట్టి ఇట్లా బాగుంటుంది. తీస్తాను ఇంకా కొంచెం వీడియోలో కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దండి ప్లీజ్. చేసి వీడియోలు చాలా రోజులు అయిపోయింది, ఎండలకు అసలు నా వల్ల అవ్వట్లేదండి, అందుకనేసి చేయట్లేదు, ఏమనుకోకండి. ఇదిగోండి అట్లా నూరుకోవాలా. ఇదిగోండి ఇదేమో తెల్లగడ్డ మిరియాలు అది ఇందులోకి నీళ్ళలోకి వేసేస్తుంది. చారు ఆమె చేస్తుంది ఉలవ చారు, టేస్ట్ మటుకు బాగుంటుంది. ఇప్పుడు వచ్చిన పాపం చేస్తుంది మా పిన్ని. ఉలవ చారులు, కంది కంది చారు అవన్నీ పెడుతుంది, పచ్చళ్ళు.
అన్ని కూరలు చేసేదిలే, అన్ని ఎట్టి సెల్లులో చూస్తున్నారా?
అయినా వీళ్ళు పాత కాలం వంటలు కాబట్టి బాగుంటాయి. వీళ్ళు చేసేది కూడా డిఫరెంట్గా చేస్తారు, మసాలాలు ఏమీ లేకుండానే. ఇదిగోండి ఏమో అయితే బోండాలకి కొంచెం వర్షం బాగా పడుతుంది, అందుకనేసి బోండాలు చేసేదానికి ఎర్రగడ్డలును కొన్ని పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను.
నేను సరిపోతా, సరిపడతా.
ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాము. కొంచెం లైటింగ్ అది లేదు, ఆయిల్ వేసుకొని ఆవాలు వేసింది.
తన్ను నన్ను పడతాయేమో చూడు.
ఇంక ఇది వచ్చింది ఎండుమిరపకాయలు, ఒట్టి మిరపకాయలను, కరివేపాకు.
వేసి
ఇదిగోండి ఇందాక చేసుకున్నది. కొంచెం ఆయిల్ అట్లా ఫ్రై చేస్తున్నా. అది తెల్లగడ్డను, ఎర్రగడ్డ, మిరియాలు కొన్ని వేసి దంచిన ముద్దను ఆయిల్. ఇదిగోండి నీళ్ళు పోసేస్తుంది. పులవ గింజల నీళ్ళు ఉడకబెట్టిండేది ఇందాక నూరిండేది కూడా దాంట్లోకి మిక్స్ చేసేసింది కదా, అది వేస్తుంది. ఉలవల్లేక ఆల్రెడీ నీళ్ళు పోసేసుకుంటారు కాబట్టి, ఉప్పు వేసుకుంటారు కాబట్టి ఉప్పు తక్కువ వేస్తారు. ఉప్పు వేయవా? ఇదిగోండి రాళ్ళు ఉప్పు, ఇవే వాడుతుందమ్మా. ఉలవలు ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకుంటారు కాబట్టి తక్కువే పడుతుంది, ఎక్కువ పడదు, అందుకే కొంచెమే వేసింది. కారము కారం
మిరపకాయలు వేసినా కదా.
కొంచెం ధనియాల పొడి, కొంచెం కారము, కొంచెం పసుపు, మూడు కొంచెం కొంచెం వేస్తుంది. మిరపకాయలు మిరియాలు వేసినాం కాబట్టి పులవచారు కమ్మగానే ఉంటుంది కదా. ఇదిగోండి వేస్తుంది.
నీళ్ళు సరిపోవా? ఇంకా కొన్ని వేద్దామా?
కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాము. ఇదిగోండి లైటింగ్ అది కొంచెం తక్కువ ఉంది, ఏమన్నా అనుకోకండి. ఇదిగోండి మొత్తం అయిన తర్వాత టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంతమంది చింతపండు కూడా వేస్తారు, మేము చింతపండు అది వేయట్లేదు.
చాలమ్మా.
చింతపండు అది వేయట్లేదు. చింతపండు వేయకన్నా ఖాళీ కారము, పసుపు, ధనియాల పొడి, మిరియాలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అవి నూరుకునేసి రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, నూనె, ఉప్పు, కరివేపాకు, అంతే. ఇంకేం కొత్తిమీర అవి కూడా ఏమేమో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అయిపోయిన తర్వాత బోండాలు చేస్తాను, మళ్ళీ ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బోండాలు బోండాలు అని చెప్పాను కదా, కొన్ని ఉల్లిపాయలు కట్ చేశాను. ఇదిగోండి చాకు చూసారు ఎట్లా ఉందో. ఇట్లా ఉన్న చాకు కూడా కానీ అసలు ఎంతగానో తెగుతుందో చూసారు. అట్లా ఊరికి అట్లా అంటే చాలు తెగిపోతుంది. ఇవి ఎప్పుడో తీసుకున్న చెరుకు చాకులు కూడా అరిగిపోయాయి. కొంచెం పిల్లలు అది ఉన్నారు, టీవీ సౌండ్లు కొంచెం గోల గోలగా ఉంటుంది, ఏమనుకోకండి ప్లీజ్. అందుకనేసి కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది, ఏమనుకోకుండా క్షమించి చూడండి. చారు అయితే ప్రాసెస్ అట్లనే ఉంటుంది, వాళ్ళు పెద్దోళ్ళు చేసే చారులు అట్లనే ఉంటాయి. కాకపోతే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనం అన్నీ వేస్తాం అందులోకి, వాళ్ళు అసలు ఏమి వేయరు. అసలు అందులోకి ఏం వేసింది, నాలుగే నాలుగు మిరియాలు వేసింది, రెండు తెల్లగడ్డలు వేసింది, అవి దంచింది, కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, ఆయిల్ కూడా ఎక్కువ లేదు, ఊరికే ఒక చిటికెడు వేసింది అంతేను. అందులో మసాలాలు కూడా అసలు ఏమి ఉండవు. ఇదిగోండి కట్ చేసుకున్నానా, ఇదిగోండి పిండి. మిరపకాయలు కూడా కొంచెం పండు మాగిపోయినాయి, అవే వేస్తున్నాను. సాల్ట్. ఊర్లో ఇట్లనే ఉంటాయి, కొంచెం ఏమనుకోకండి అసలు.
పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ
ఇదేమో కొంచెం మైదా కూడా వేస్తున్నాను. మైదా కూడా వేస్తే కొంచెం బాగా వస్తాయంట, మా పిన్ని చెప్పింది.
ఇది పనిచేస్తుంది.
చాలు నా కొంచెం వేసిన చాలా, ఇంత వేసినా చాలునా, ఇంత వేసినా చాలునా?
రవి వేసేది.
చాలా చాలా అంటే నేనైతే మైదా వేయను, మా పిన్ని అయితే మైదా వేస్తుంది. ఇది వచ్చింది. కొంచెం సోడా కూడా వేస్తున్నా, వంట సోడా. వేడివేడిగా తింటే బాగుంటుంది. మాకేమో ఆడ హైదరాబాద్లోనేమో ఎండలేమో వాయి కొట్టాయి, ఏడేమో బాగా వర్షాలు పడుతున్నాయి. ఓటు ఎట్లా వేసామో లేదో వర్షం అయితే ఫుల్గా ఉంది. ఓటు వేసేసి ఇటుకొచ్చాము మా పిన్ని వాళ్ళ ఇంటికి. ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలా, కలిపేసుకున్నాను. ఇట్లా మనం వేసినాం అనుకో బజ్జీకి అది అట్లనే పడేలాగానే వస్తుంది. నేను ఆల్రెడీ ఆయిల్ ఇదిగోండి ఇట్లా వచ్చింది. కలిపేసా పిండి మొత్తం అంతా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవటం. ఆయిల్లో పెట్టేసిన నేను ఆల్రెడీ హీట్ ఎక్కిపోయింది. ఇందులోకి మైదా కూడా వేసింది. నేనైతే మైదా వేయను మామూలుగానే, వీళ్ళైతే మైదా కూడా వేస్తారు ఊర్లో. కాకపోతే మైదా వేస్తేనేమో బాగా వస్తాయి అని చెప్పి అంటారు. నేనైతే మైదా వేయను, వాడను బోండాలకు అనేదానికి. ఏమో ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో. ఆయిల్ హీట్ ఎక్కువ వేసేసుకున్నాము. కొంచెం కొంచెం కరివేపాకు కూడా వేయాలంట. ఇప్పుడే చెట్లో నుంచి ఫ్రెష్గా తెంపుకొచ్చింది. శుభ్రంగా కడిగేసి ఇందులో కలిపేసుకొని వేసేసుకోవటమే. కరివేపాకు కూడా వేసుకోవాలంట. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, పెట్టేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. మబ్బుగుంది అసలు ఏమనుకోకండి ప్లీజ్, చెప్తున్నాను. వేసేసుకుంటున్నాము. ఉలవచారు బోండాలు బాగుంటుంది కాంబినేషన్ కూడా. ఉలవచారు రాగి సంగట్లోకి కూడా బాగుంటుంది. రాగి ముద్ద చేసుకుంటారు కదా, అందులోకి కూడా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. సార్ ఇప్పుడు అంతా ఇప్పుడు మళ్ళీ ఉలవచారుకు పోతున్నారు. పాత వంటలే మళ్ళీ మొదలు పెట్టారు.
వాడు ఏం చేసేది దాంట్లో తెలిసిపోతాడు.
ఇదిగోండి కాలినాయి, ఏగినాయి. ఇదిగోండి నచ్చితే నచ్చిందంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.
అది వేసింది.
ఇంకా వీడియోలు కొంచెం తీస్తాను, ఇట్లా ఊరు వచ్చాను కాబట్టి ప్రతిదీ చూపిస్తాను వీలైనంత వరకు. ఏమనుకోకుండా చూడండి, లైక్ అయితే చేయండి అబ్బా ప్లీజ్. అబ్బా లైకులు చేస్తలేరు మీరు. లైకులు చేస్తేనే నాకు వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనేసి ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తున్నాను. మీరు లైక్ అనేది చేయట్లేదు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.